హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతాలోకి 10,000 రూపాయలు, దీనితో పాటు 5,000 రూపాయలు, మొత్తంగా 15,000 రూపాయల వరకు రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేయబోతూ ఉందండి. సో ఈ యొక్క 10,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారు, ఎప్పటి నుంచి ఇవ్వడం జరుగుతుంది, 5,000 రూపాయలు ఎప్పటి నుంచి ఖాతాలోకి జమ అవుతాయి, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎందుకంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు జెన్యున్గా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే మధ్య మధ్యలో మీరు స్కిప్స్ అనేది చేసుకుంటూ చూడడం వల్ల మధ్యలో నేను మీకు కొన్ని కీ పాయింట్స్ అయితే చెప్తూ వస్తాను స్కీమ్స్ సంబంధించి. సో అప్పుడు మీరు ఆ బెనిఫిట్ అయితే మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ మీకు అర్థం కాక డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి విడుదల చేసినప్పుడు పడకుండా ఆగిపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇవన్నీ లేకుండా ఉండాలి అనుకుంటే మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మరో రెండు శుభవార్తలను అయితే అందివ్వడం జరిగిందండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి 10,000 రూపాయల చొప్పున, మరి కొంతమందికి 5,000 రూపాయల చొప్పున అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఈ యొక్క 10,000 రూపాయలు మరియు 5,000 రూపాయలు ఎందుకోసం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందో పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు 5,000 రూపాయలు వచ్చేసి Annadatha Sukhibhava పథకంలో ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ వల్ల మరియు వెబ్ ల్యాండింగ్ అనేది పెండింగ్ వల్ల, ఈ యొక్క రెండు రీజన్స్ వల్ల పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడకుండా ఆగిపోయాయో, సో ఇటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 25వ తారీఖు వరకు అవకాశం అయితే ఇచ్చిందండి. 25 ఆగస్టు మీరు సాయంత్రం 5:30 లోపు ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి తిరిగి గ్రీవెన్సీ అనేది పెట్టుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులో కనుక వస్తే వారందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వినాయక చవితి కానుకగా ఒక్కొక్కరి ఖాతాలోకి 5,000 రూపాయలు అయితే వేస్తుందండి. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ని ఆధార్ నెంబర్కి లింక్ చేసుకోండి. ఇక బ్యాంక్ అకౌంట్ని ఖచ్చితంగా ఆధార్ నెంబర్తో లింక్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డ్ నెంబర్ని అయితే లింక్ చేసుకోండి. ఈ లింక్స్ అనేది మీరు కలిగి ఉండి ఈ స్కీమ్కి దాదాపు మీకు 10 ఎకరాల కంటే ల్యాండ్ అనేది తక్కువ ఉండాలి. మెట్ట మాగాణి రెండు కలిపిన 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అప్పుడే మీరు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి ఎలిజిబిలిటీ సాధిస్తారు.
ఇవి రెండు రూల్స్ని అయితే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరైతే చేయండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి 20,000 ఇస్తామనింది. ఈ 20,000లో రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు. సో మీకు కేంద్ర ప్రభుత్వం అనేది ఓన్లీ సొంత భూమి కలిగిన వారికి మాత్రమే PM Kisan వస్తుంది. అట్లా కాకుండా కౌలు రైతులకు కూడా ఈ యొక్క Annadatha Sukhibhava డబ్బులు అయితే వస్తాయి. సో ఇప్పటి వరకు ఎవరికైతే పడలేదో తెలుసు కదా, ఈ నెల 25వ తారీఖున సాయంత్రం 5:30 లోపు మీరైతే గ్రీవెన్స్ అయితే తిరిగి పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారు 5,000 రూపాయలు. ఇక ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అనేది ఎవరికి వేస్తారంటే, రీసెంట్లీ మనకిప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు అయితే వస్తున్నాయండి. ఈ భారీ వర్షాలకు పంట నష్ట పరిహారం ఎక్కడైతే జరిగిందో, పంట అనేది ఎక్కడైతే నష్టం పోయిందో అక్కడంతా కూడా పరిహారాన్ని డబ్బులైతే ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఏ ఏ ప్రాంతాలలో పంట అనేది భారీగా నష్టపోయారు, ఎంత మేరకు నష్టపోయారు, సో గరిష్టంగా ఎన్ని ఎకరాల వరకు పంట నష్టం అనేది జరిగి ఉండవచ్చు అంచనా వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో వీళ్ళు జారీ చేసినటువంటి ఆదేశాల ప్రకారం ఒక్కొక్క ఎకరాకు గరిష్టంగా 10,000 రూపాయల వరకు నష్టపరిహారాన్ని అయితే అందివ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ శాఖ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ యొక్క నష్టపరిహారం డబ్బులు అనేది మనకు ఏ విధంగా విడుదల చేస్తారు అంటే, గరిష్టంగా మనకు పంట నష్ట తీవ్రత అనేది 35% కంటే పైనైతే ఉండాలి. సో 35% కంటే పంట నష్టం అనేది ఎక్కువ జరిగి ఉంటే వారి యొక్క జరిగినటువంటి రేంజ్ను బట్టి 5,000 పైనుంచి 10,000 రూపాయల వరకు గరిష్టంగా అయితే ఇస్తారు ఒక్కో ఎకరాకి. ఎగ్జాంపుల్, మీకు బాగా పంట నష్టం అనేది జరిగిందనుకోండి, అప్పుడు మీకు ఎకరాకి 10,000 రూపాయల చొప్పున ఒక్కొక్క ఎకరాకి దాదాపు మీకు 4 ఎకరాలు ఉంటే 40,000 రూపాయలు, 2 ఎకరాలుంటే 20,000 రూపాయల చొప్పున మీ పంట నష్ట తీవ్రతని అంచనా వేయడం కోసం అధికారులు అయితే ఇప్పుడు వర్షాలు అనేది కొంచెం తగ్గుముఖం పట్టిన వెంటనే సర్వే అయితే చేస్తారు. సో ఈ సర్వే అనేది చేసిన తర్వాత మీ పంట నష్టం అంతా కూడా అంచనా వేయడం జరుగుతుంది. మనకు అప్పుడు పంట నష్ట పరిహారం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో ఈ 10,000 రూపాయలు అనేది మనకు ఎప్పటి నుంచి పడుతుందంటే వచ్చే నెల ఒకటో వారంలో, అంటే మొదటి వారంలో అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క 10,000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి అయితే వస్తాయి. సో చాలా మందికి డబ్బులు అయితే రావనేసి అనుకుంటున్నారు, లేదంటే ఖచ్చితంగా వస్తాయి. నష్టపరిహారానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ యొక్క నష్టపరిహారం మీరు పొందుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మీకు కొన్ని సంబంధించినటువంటి మీరు ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, మీకు రేషన్ కార్డు లేకపోయినా సరే ఈ స్కీమ్ అయితే మీకు వర్తించదు. ఈ స్కీమ్లో మీరు బెనిఫిట్ అనేది తీసుకోవాలి అనుకుంటే మీరు ఏ రకం పంట అయినా సరే వేసుకోవచ్చు. కానీ పొగాకుని మీరైతే పొగాకు కానీ ఇట్లాంటివి ఏదైతే మాదక ద్రవ్యాలు గంజాయి కానీ సో ఇట్లాంటివి ఏవైనా సరే ఉంటే మాత్రం వీటికి ఈ స్కీమ్ అయితే వర్తించదు. సో మిగిలినటువంటి మీకు ఏ పంటకైనా సరే, అంటే మీకు ఈ ఉద్యానవన పంటలు కావచ్చు, మనకు వాటితో పాటు ఈ యొక్క వరి ధాన్యం కానీ మనకు జొన్నలు కానీ ఇట్లాంటివి ఏవైనా సరే మనకు ధాన్యాలకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించినటువంటి పంటల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం మనకు ఎటువంటి అభ్యంతరం లేకుండా డైరెక్ట్గా డబ్బులు అయితే ఖాతాల్లోకి అయితే వేస్తుంది. ఈ యొక్క మనకు నష్టపరిహారం డబ్బులు కూడా మనకు పడాలి అంటే ముఖ్యంగా మన ఊర్లో సర్వే అయితే చేసినప్పుడు ఖచ్చితంగా మన దగ్గరుండి మన పొలంలోకి తీసుకుని వెళ్ళి వాళ్ళకైతే చూపించాలి. చూపించిన తర్వాత మిమ్మల్ని పొలం దగ్గర నిలబెట్టి ఒక ఫోటో కూడా తీసుకుంటారు. పంట నష్ట తీవ్రత అనేది ఏ విధంగా ఉంది కూడా ఈజీగా అయితే ఫైండ్ అవుట్ చేయడానికి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మీకు ఈ పథకానికి సంబంధించి అప్లై చేస్తారు. అనంతరం మనకు మొదటి వారంలో మనకు 2-3 తేదీల్లో కానీ 5-6 తేదీల్లో కానీ పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్టుని సచివాలయాలలో డిస్ప్లే చేస్తారు. సచివాలయాలలో డిస్ప్లే చేసిన తర్వాత అర్హులు ఎవరైతే ఉంటారో వారిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయల నష్టపరిహారాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇక అదేవిధంగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించి కూడా మనకు ఈ నెలాఖరు నుంచి వచ్చే నెల 10వ తేదీ వరకు అయితే మధ్యలో మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఒక్కొక్క రైతుకి 5,000 రూపాయల చొప్పున Annadatha Sukhibhava dabbulu 5,000 రూపాయలతో పాటు ఈ యొక్క మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి 10,000 రూపాయలు దాదాపు 15,000 రూపాయలు అయితే రాబోతుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ వల్ల లేదా ఎన్పిసిఐ మ్యాపింగ్ వల్ల లింక్ మీకు లేకపోవడం వల్ల డబ్బులు అయితే ఆగిపోయాయో ఇటువంటి వారందరికీ కూడా 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం కూడా తీసిస్తుంది. సో 2,000 కూడా కలుపుకుంటే మొత్తంగా మనకు 17,000 రూపాయలు అయితే ఈ యొక్క మనకు నెలాఖరు నుంచి నెక్స్ట్ మంత్ 10వ తారీఖు లోపల అందరి ఖాతాల్లోకి అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్స్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. వీడియోని మాత్రం మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank for watching.